నిన్న వెలువడినటువంటి బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి గతంలో ఎన్నడూ లేని విధంగా గత రికార్డులని బద్దలు కొడుతూ రెండు వందల మూడు సీట్లతో అఖండమైన అఘో అమోఘమైనటువంటి విజయం సాధించడం జరిగింది. సరే, గెలిచినటువంటి ఒక పార్టీగా, కూటమిగా ఆ పార్టీలకు నేతృత్వం వహిస్తున్నటువంటి వ్యక్తులు, పనిచేసినటువంటి కార్యకర్తలు సంబరాలు చేసుకుంటారు, ఉత్సాహంగా ఉంటారు. అది రాజకీయాల సహజం. ఓడిపోయినటువంటి వాళ్ళు కొంత ఇబ్బంది పడుతూ అయినా ధైర్యంగా కొందరు మీడియా ముందుకు వచ్చి ప్రజా తీర్పును శిరసా వహిస్తుండడం అనేటువంటి మాట కూడా అంటారు. ఇదంతా రాజకీయాలు సహజంగా చూస్తున్నాం. కానీ నిన్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ విజయం లభించిన తర్వాత ఆయన యొక్క హావభావాలు కానీ, ఆయన యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన మాట్లాడిన తీరు కొంత మనం ఇక్కడ గమనించాలి, విశ్లేషించాలి, మాట్లాడాలి. ఎందుకంటే గతంలో నరేంద్ర మోడీ రాజకీయంగా ఎన్నో విజయాలు చూసిండు, ఈరోజు కొత్త ఏం కాదు. గుజరాత్లో అప్రతిహాతంగా ముఖ్యమంత్రిగా వరుసగా కొనసాగిండు. ఆ తర్వాత భారత ప్రధానిగా కూడా రెండుసార్లు గెలిచి మూడోసారి కూడా గెలవడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఎన్నో రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలు చూసిండు, ఎన్నో రాజకీయపరమైనటువంటి పరిణామాలు చూసిండు. కానీ గతంలో భిన్నంగా నిన్న మోడీ గారు వ్యవహరించడం జరిగింది. ఆయన ఆ విజయోత్సవ సభకు వస్తున్నటువంటి సందర్భంలో ఒక అభిమానం లేదా పార్టీ వ్యక్తులు ఇచ్చినటువంటి ఒక కండవా తీసుకొని దానిని ఇలా ఊపుతూ, గతంలో ఎప్పుడు చూడలేదు మనం, అలా ఊపుతూ ఆ స్టేజ్ దగ్గరకు రావడం, స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదే కొనసాగింపుగా ఆ కండవానో ఏదో అది ఒక సాల్వానో దాన్ని ఊపడం, విజయోత్సవాలు చేసిండ్రు. అంటే చాలామంది అనుకోవచ్చు అలా తిప్పకూడదంటే తిప్పకూడదని తిప్పకూడదని మనం అనట్లేదు. కానీ అధికారంలో ఉన్నటువంటి ఒక ప్రధానిగా, ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, గతంలో ఏ ప్రధాని కూడా రాజకీయంగా ఇలాంటి విజయాలు సాధించినప్పుడు చూడనటువంటి ఒక సన్నివేశం చూడడం వల్లే మనం ఇక్కడ కొంచెం దీన్ని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది. వాస్తవంగా మోడీకి ఇది భిన్నమైనటువంటి ఒక పరిస్థితి అని చెప్పొచ్చు. గతంలో ఎన్నడూ ఆయన ఇలా వ్యవహరించలేదు. అంటే బీహార్లో చాలా కీలకమైనటువంటి ఎన్నికలు, ఈ బీహార్ ఫలితాలే భవిష్యత్తులో రాజ రాబోయేటువంటి రాజకీయాన్ని సూచిస్తాయి అనేటువంటి ఒక చర్చ రావడం వల్లే మోడీ గారు ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదిలో లేదా ఇరవై ఎనిమిదిలో నాకు ఇంకా తిరుగులేదు అనేటువంటి ఒక మానసిక స్థితిలోకి రావడం వల్లే ఆయన ఆ విధంగా ప్రవర్తించినాడనేది మనకు అర్థమైంది. అది కాక ఇంకోటి కీలకమైనటువంటి వ్యాఖ్య చేయడం జరిగింది. సరే, ఓడిపోయినటువంటి పార్టీ మీద వాళ్ళ విధానాలు బాగు లేవనో లేదు మీరు సరిగా అనుసరించుకోలేదనో మాట్లాడచ్చు, వ్యతిరేకించవచ్చు కూడా. కానీ మోడీ గారి నోట ఒక ప్రధానిగా ఆ మాట అన్నప్పుడు నాకైతే షాక్ అనిపించింది. చాలామంది దాన్ని ఐడెంటిఫై చేసిండ్రో లేదో తెలియదు, కానీ ఏమన్నాడు కాంగ్రెస్ను, ముస్లిం మావోయిస్ట్ కాంగ్రెస్ అన్నాడు. ఇది నిజంగా ఒక ప్రధాని నోట ఈ మాట వచ్చిందని నేనైతే ఊహించలేదు. అక్కడ ఒక సామాజిక వర్గాన్ని ముస్లిం అనేటువంటి తేవడమేంది? ఒకవేళ వ్యక్తిగతంగా నీకు పడకపోవచ్చు, వాళ్ళ ఓట్లు నీకు అవసరం లేకపోవచ్చు, వాళ్ళ మీద నీకు పూర్తి స్థాయిలో విభిన్నమైనటువంటి అభిప్రాయం ఉండవచ్చు. కానీ భారతదేశంలో భాగంగా ఉన్నటువంటి ఒక సామాజిక వర్గాన్ని, ఒక వర్గాన్ని, ఒక కులాన్ని, మతాన్ని బాహాటంగా అక్కడ కాంగ్రెస్తో కలపడమే కాకుండా ముస్లిం మావోయిస్టు కాంగ్రెస్ అంటే ఎలా ఆలోచించాలి? ఇదైతే ఖచ్చితంగా తప్పే. చాలామంది అనుకోవచ్చు, ఈరోజు ఉగ్రవాదం పరంగా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ ఉగ్రవాదుల్లో అగ్రభాగంగా ఎక్కువగా ముస్లింలే సామాజిక వర్గంగా ఉంటున్నారు కాబట్టి అనడంలో తప్పేం లేదని. కానీ ఒక ప్రధాని బాహాటంగా ఈరోజు సరే చేసే తీవ్రవాదం అంతా పాకిస్తాన్ నుంచి ఆ వైపు నుంచి వాళ్ళే చేస్తున్నారు, ఇది ఖచ్చితంగా తప్పే, ఎంత దూరమైనా వెళ్ళాలి, అంతమొందించాలి కూడా వాళ్ళని, ఎవరు భారతీయుడిగా మనం తప్పు పట్టట్లేదు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఎంత వైవిధ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి మన భారతదేశంలో. అలాంటిది ఒక భారత ప్రధాని గారు ఒక పార్టీని విమర్శించే సందర్భంలో ఆయన ఏమీ స్పృహ లే ఉన్నాడో లేదో మనకైతే అర్థం కాలేదు. కానీ మావోయిస్టులు ఓకే రైట్, మీరు ఒక ఆపరేషన్ చేపట్టిండ్రు, సమాజానికి మంచిది కాదనుకుంటున్నారు, చేయండి. కానీ ఇక్కడ ఒక సామాజిక వర్గాన్ని ఆ విధమైన ఆ విధంగా సంబోధించడం కరెక్ట్ కాదన్నదే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఇంకా ఒక కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆల్రెడీ మోడీ గారు రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత ఆ తర్వాత జరిగిన అనేక రాష్ట్రాల్లో ఎలక్షన్స్ జరిగినప్పుడు చాలామంది కూడా ఎన్నికల కమిషన్ తప్పు చేస్తుంది, ఓట్ చోరీ జరుగుతుంది, అధికార పార్టీకి అనుకూలంగా ఎలక్షన్స్ ఎలక్షన్ కమిషన్ నిర్ణయాలు తీసుకుంటుంది, ఆ విధంగా అధికార పార్టీ కూడా దుర్వినియోగం పాల్పడుతుంది అని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ముఖ్యంగా బీహార్ ఎలక్షన్స్ సంబంధించి, అంతకుముందు హర్యానా కానీ మహారాష్ట్ర వివిధ రాష్ట్రాల్లో జరిగినటువంటి సందర్భాల్లో ఈ విజయ సందర్భంగానే మోడీ గారు నెక్స్ట్ మా టార్గెట్ పశ్చిమ బెంగాలు, తర్వాత అస్సాం అంటున్నారు. ఓకే రైట్, ఎలక్షన్స్ వచ్చిన పోటీ చేయొచ్చు, మీ యొక్క విధానాలు చెప్పుకోవచ్చు, మీరు ఏమైనా మాట్లాడచ్చు. కానీ ముందే మీరు ఒక టార్గెట్ని ఫిక్స్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా సమాజంలో ప్రతిపక్ష పార్టీలకు ఉన్నటువంటి అనుమానాలను బలపరిచే విధంగా ఉంటాయి, బలపరిచేదానికి అవకాశం ఉంది అనేది కూడా మనం పరిశీ పరిశీలించాల్సి ఉంటుంది. ఈరోజు బీహార్లో జరిగింది, నేనైతే వ్యక్తిగతంగా ప్రజా తీర్పుగానే నేను నమ్ముతుండా, కానీ చాలామంది దాన్ని అంగీకరించకపోవచ్చు. కానీ ఇదే హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు బీహార్ ఎలక్షన్స్ గురించి ఆరు నెలల క్రితమే ఆయన చేసినటువంటి ఒక ప్రకటన ఈరోజు ఖచ్చితంగా అనుమానాలు వచ్చే విధంగానే ఉంది. ఏమన్నాడు ఆయన? బీహార్లో ఖచ్చితంగా మేము నూట అరవై పైనే సీట్లు గెలవబోతున్నామనేటువంటి ఒక టార్గెటెడ్గా ఆ రోజు మాట్లాడడం జరిగింది.
ఈరోజు ఫలితాల్లో అంతకంటే ఎక్కువ రావడం జరిగింది. అంటే ముందే నిర్దేశించుకోవడం వల్ల, ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడడం వల్ల ఇక్కడ ఏదో జరుగుతుంది అనేటువంటి ఒక అనుమానం కలుగుతుంది. సేమ్ బెంగాల్లో, రేపు పశ్చిమ బెంగాల్లో కూడా సరే గెలవడం ఓడడం పక్కన పెడితే అక్కడ కూడా ఇలాంటిదే, ఇలాంటి విధానాన్ని అనుసరిస్తాం అనేటువంటి స్టేట్మెంటు ఒక భారత ప్రధానిగా, హోంశాఖగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రకటన చేస్తే అది ఫలితాలలో ఖచ్చితంగా ఎంతో కొంత ప్రభావితం చూపిస్తుంది. ప్రభావితం చూపించడమే కాదు, అనుమానాలు కలిగించే విధంగా కూడా ఉంటుంది అన్నదే మనకు అభిప్రాయం. సరే, మోడీ గారు కండవా తిప్పిండా, టవాల్ తిప్పిండా, సాల్వా తిప్పిండా, ఆయన ఏం మాట్లాడ మాట్లాడిండు అనేది చాలామంది వ్యతిరేకించకపోవచ్చు. కాకపోతే నా వరకు నేను అనుకున్నది ఏంటంటే ఇది కరెక్ట్ అయినటువంటి రాజకీయ విధానం కాదు అన్నదే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.